మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఆత్మ బలిదానం చేసుకున్న పోలీస్ కిష్టయ్య ముదిరాజ్ పోరాటం స్ఫూర్తిదాయకమని పలువురు ముదిరాజ్ నాయకులు కొనియాడారు. పోలీస్ కిష్టయ్య 15వ వర్ధంతి సందర్భంగా ఆదివారం నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండల కేంద్రంలో బస్టాండ్ వద్ద పోలీస్ కిష్టయ్య చిత్రపటానికి పలువురు ముదిరాజ్ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి పోలీస్ కిష్టయ్య అని కొనియాడారు. తెలంగాణ మలిదశ ఉద్యమం ప్రాణాలను అర్పించిన కిష్టయ్యకు జోహార్ జోహార్ అంటూ నినాదాలు చేశారు. కార్యక్రమంలో సొప్ప గణేష్, ఉత్తమ్, చింతల హన్మాండ్లు, కంచం హన్మాండ్లు, నీరడి భూమయ్య, సొప్ప గంగారం, గోపాల్, మొట్టడి శంకర్, సురేష్, గౌరాజీ, నవీన్ తదితరులున్నారు.
జై ముదిరాజ్.
జై ముదిరాజ్.
ఈరోజు పోలీస్ కిష్టయ్య గారి 15వ వర్ధంతి సందర్భంగా ప్రతి మండలంలో ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది ముదిరాజ్ కుల సంఘం తరఫున. అదేవిధంగా మలిదశ ఉద్యమంలో తెలంగాణలో మొదటిగా అమరుడైనందుకు నిజంగా గర్విస్తున్నాము. ఎందుకంటే ఆయనకు అన్ని విధాల జాబ్ ఉండంగా కూడా, ఒక కానిస్టేబుల్ అయ్యిండి కూడా తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాకపోవడం వల్ల మిగిలిన యువకులు ఎంత ఇబ్బందులతో ఉన్నారని అర్థం చేసుకొని జాబ్ ఉండి కూడా ఆయన తెలంగాణ ఉద్యమం కొరకు అమరుడైనందుకు చాలా గర్వంగా భావించి, ఇక అదేవిధంగా ఇటువంటి వ్యక్తి తెలంగాణ కోసం పాటుపడ్డందుకు ప్రతి మండలంలో ఆయన విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రతి మండలం తరఫున, అన్ని కుల సంఘాల తరఫున, ముఖ్యంగా ముదిరాజ్ తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్! పోలీస్ కిష్టయ్య! పోలీస్ కిష్టయ్య!